నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
బాల్యమిత్రునికి జోహార్లు అర్పించిన స్నేహితులు. శాయంపేట తమతో పాటుగా చిన్ననాటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు వరకు పదవ తరగతి చదువుకున్న బాల్నే తిలక్ బాబు అకస్మాత్తుగా అకాల మరణం చెందడంతో తోటి మిత్రుని జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తిలక్ బాబు తొమ్మిదవ రోజు కార్యక్రమాన్ని తోటి స్నేహితులు తమ బాధ్యతగా భావించి తొమ్మిదవ రోజు కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ సందర్భంగా తమ చిన్ననాటి స్నేహితుని మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ ఆయన లేని లోటు తీర్చని లేనిదంటూ తోటి స్నేహితుని జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఇక ముందు కూడా తమ తోటి స్నేహితులకు ఎలాంటి ఆపద వచ్చినా నేను ఉన్నానంటూ తన వంతుగా సహాయ సహకారాలు అందించే మిత్రుడు తమ మధ్య లేనందుకు బాధపడుతూ ఆయన జ్ఞాపకాలను గుర్తు చేసుకుని తమ ప్రగాఢ సానుభూతిని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. తోటి మిత్రుడు అకాల మరణంతో కుటుంబ సభ్యులకు మేమున్నామంటూ మనోధైర్యాన్ని కల్పించారు. ఇక ముందు కూడా ఇలాంటి సహాయ సహకారాలు మిత్రులకు ఎల్లవేళలా తమ శక్తి కొలది సహాయ సహకారాలకు చేయుటకు ముందుంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో మిత్రులు మంత్రి శ్రీనివాస్, బాసాని సురేష్, వంగల పరమేశ్వర్, తాటికొండ వీరస్వామి, కన్న రాజయ్య, వంగల ఉమాశంకర్, గౌరోజు ఉమాశంకర్, గుంటి విద్యాసాగర్, కూతాటి ప్రభాకర్, బండి మొగిలి, సామల రామ్మూర్తి, నీల రంగారెడ్డి, పాడి వీరారెడ్డి, ఉప్పు నరసయ్య, వినుకొండ రవీందర్, వలపదాసు శంకర్, గోరంట్ల అశోక్, శాంబమూర్తి, మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉంటామని మేమందరం కూడా
అదే విధంగా కొనసాగిస్తాం.
అదేవిధంగా కూడా.
సో రికార్డ్ చేయి. బ్యాచ్కి సంబంధించి బాల్య తిలక్ బాబు అకాల మరణం చాలా క్లాస్మేట్స్గా చాలా దిగ్భ్రాంతి చెందుతున్నాము.
ఎవరన్నా ఫ్రీ అయిందా అనే
వీళ్ళంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం ఆ కుటుంబానికి సంతాపం తెలియడం కాకుండా తొమ్మిదో రోజు అంటే క్లాస్మేట్స్లో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఫ్రీ అయిందా? అయ్యో నా వద్ద వద్దులే అనుకోని నువ్వు పోయిన పని పాపం సప్పుడు పడుతుంది కదా.
ఈరోజే క్లాస్మేట్స్లో ఎవ్వరు కూడా అంటే పేదోడు గొప్పోడు అని తేడా లేకుండా ఒక క్లాస్మేట్గా ఎవరికి కూడా మనం అంటే అటు సంతోషకరమైన విషయం కావచ్చు, ఇటు విషాదకరమైన విషయం కావచ్చు, ఏ విషయంలో అయినా కూడా మేమందరం కలిసికట్టుగా ఉంటామని ఒక భరోసా కల్పించడం కోసమే ఈరోజు తిలక్ బాబుకు తొమ్మిదో రోజు కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం.
ఓకే ఓకే అన్న, నీ పని చేసుకో. ఓకే ఓకే, తెలియదు కదా మంచిగా చెడా అని అడుగుదామని చేసిన.
క్లాస్మేట్స్ అందరం కూడా పూర్తిగా చెప్తా ఉన్నాము, ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాము.
సరే లే, మీ కార్యక్రమంలో ఉన్నా కానీ
క్లాస్మేట్స్ అందరం అంటే పదో తరగతికి సంబంధించి తిలక్ బాబు అకాల మరణం మృతి చెందడం చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది.
అట్లా కాదే, రేపు మాట్లాడదాం తీ. ఎందుకంటే మనకు పదివేలు ఇంకా రావాలి, నీకు ఇరవై ఐదు పోతే
అందరికీ కూడా తీవ్ర మనస్తాపాన్ని కల్పించి అతను చాలా అనంత లోకాలకు వెళ్ళిపోవడం చాలా బాధాకరమైన విషయం.
అంతే కదా, ఐదు వేలు మళ్ళీ ఇస్తా అన్నా కదా.
అలాంటి విషయాలను ప్రస్తుతం మేము అందరం కూడా నెమరు వేసుకుంటున్నాము.
నాకు పదివేలు కావాలి, ఇంకోటి ఎక్స్ట్రా అడిగినా ఎక్స్ట్రా నీకు సాధ్యమైతే చెయ్యి, లేకపోతే ఆ పదివేలు
ఎవరికి కూడా ఏ క్లాస్మేట్ కూడా అది పేద ధనిక అని తేడా లేకుండా ఏ క్లాస్మేట్ కూడా ఇలాంటి సందర్భం జరిగినప్పుడు మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్తా ఉన్నాం.
పదివేలు పంపాలి.